ఈరోజు జరుగుతున్న ప్రభుత్వ పనితీరు చూస్తుంటే నవ్వాలో ఏడవాలో అనే పరిస్థితి ఉన్నది. ఒక్క దాని మీద అవగాహన లేదు. ప్రతి సంవత్సరం బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వంలో మహిళలకు ఇది ఒక పెద్ద పండుగ. పురుషులకేమో చాలా పండుగలు వస్తాయి, కానీ మహిళలు ఇంపార్టెంట్గా వాళ్ళు ఒక్కరు పాల్గొనే పండుగ బతుకమ్మ పండుగ. ఆ పండుగ ప్రతిసారి చీరలు ఇచ్చి ఫలానా ఒక్కనాడు ఎంత చిన్నదో పెద్దదో ఏది ఇచ్చినా తోబుట్టుగా ఏది పంపినా వాళ్ళు తీసుకొని ఆ చీరలు కట్టుకొని బతుకమ్మ ఆడే పరిస్థితి దాదాపు బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక ప్రతి సంవత్సరం జరిగింది. ఈ సంవత్సరం కేసీఆర్ మేము 300 చీరలు ఇచ్చిండు, 400 నేను 800 ఇస్తా, 900 ఇస్తా అని చెప్పి, కేసీఆర్ 2000 పెన్షన్ ఇస్తే 4000 ఇస్తా అని అన్ని యాక్షన్ అర్రాదులు వాడినట్టు, అర్రాదు అంటారు దాన్ని, అర్రాదులు వాడినట్టు మీరు ఒకటి ఇస్తే మేము రెండు ఇస్తాం అనే పరిస్థితిలో దౌర్భాగ్యమైన ముఖ్యమంత్రి. నిజంగా అంటే తెలంగాణ చెప్పుకోవడానికి ఎక్కడికైనా వేరే ఊరికి పోయినా, వేరే రాష్ట్రానికి పోయినా, వేరే దేశానికి పోయినా తెలంగాణ అని చెప్పుకోవడానికి సిగ్గు అనిపిస్తుంది. ఒకనాడు తెలంగాణ అని చెప్పుకుంటే తెలంగాణ అంటేనే కేసీఆర్ అనే పరిస్థితి ప్రతి ఒక్కరు మా ఎదురు ప్రశ్నిస్తారు. అటువంటి పరిస్థితి ఇప్పుడు దుర్మార్గమైన పరిస్థితి, చెప్పుకోలేకపోతున్నాం. తెలంగాణ చెప్పుకుంటే అవమానమైన పరిస్థితి ఏర్పడే విధంగా ఇలా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సర్కార్ నడుపుతున్నది. దురదృష్టం. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో ఉండుడు నిజంగానే అయితే ఒక్కోసారి బాగానే కొద్దిగా సెంటిమెంట్ మనుషులు కనుక ఫీల్ అవుతున్నా, ఇక్కడ ఉండుడా పారిపోవడా ఇక్కడ నుంచి అనే పరిస్థితి ఏర్పడుతున్నాయి. నేను చేసే పనులకు మొన్నటి వరకు రైతులను కోసుకుంటారు, రైతులకు యూరియా సప్లై చేయకపోతుంది, ఏ దాంట్లో కూడా నీకు కమిట్మెంట్ లేదు, దేని మీద అవగాహన లేదు. ఏమన్నా సంచులు జమ చేసుకోడు, తీసుకుపోయి ఢిల్లీ రాహుల్ గాంధీ గారికి ఇచ్చే పరిస్థితి మాత్రం పెట్టుకున్నావు. కానీ తెలంగాణ ప్రజలకు నేను ఏం చేయాలి, కేసీఆర్ చేసిన దానికి ఒక రెండు రేట్లు ఎక్కువ చేస్తా, ప్రజల్లో సింపతి చేకూర్చుకుంటాను ఒక్కనాడు కూడా ఆలోచించకుండా నీ పబ్బం గడుపుకోవటానికి, నీ రాజ్యం కాపాడుకోవటానికి, నీ రాజకీయం కాపాడుకోవటానికి కోసం ఇలా చేస్తున్న పరిస్థితి ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రజలు ఎవరిని మాట్లాడించినా కాంగ్రెస్లో ఉన్న నాయకులు కూడా వాళ్ళ ఆత్మ క్షోభిస్తున్నారు, కానీ చెప్పుకోలేని పరిస్థితి. బయటకు వస్తే చెప్పుకుంటే ఏమవుతుందో ఏకతున్నా అని చెప్పి ఇలా ఆ పరిస్థితి కల్పించిన ప్రభుత్వం ఇలా కేసీఆర్ ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇలా అటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది కనుక ఇలా బతుకమ్మ ఉన్నది, ఎక్కడ కూడా లేదు, గ్రామాలలో శుభ్రత లేదు. ట్రాక్టర్లు పెడితే కేసీఆర్ గారు రేపు రోజు రోజు చెత్త క్లీన్ చేయాలని ట్రాక్టర్లు పెడితే దాంట్లో డీజిల్ పోసే పద్ధతి లేదు. ఇటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఎన్నడూ చూడలేదు, చూడం కూడా ముందు ముందు కూడా భవిష్యత్తులో ఇటువంటి పరిస్థితులు ఉన్నది కనుక దీనికి ఇప్పటికైనా ఆలోచించి కేసీఆర్ చేసిన ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో దాన్ని ఇంకా రెండింతలు చేసే ప్రయత్నం చేయగానే కేసీఆర్ మీద ఏదో కక్ష పెట్టుకొని, ఎందుకంటే నువ్వు ఓటుకు నోటు కేసులు నువ్వు దొరికితే నేను జైలుకు పంపించారు, కానీ నేను కావాలని పంపలేదు జైలు, నువ్వే బహిరంగంగా దొరికినావు, రెడ్ హ్యాండ్గా దొరికినావు కనుక పంపించారు. దాన్ని మనసులో పెట్టుకొని కేసీఆర్ని ఏ విధంగా జైలుకు పంపాలని చెప్పి, నీకు తండ్రి లాంటి వాడు కేసీఆర్. తెలంగాణకు మహాత్మా గాంధీ ఎట్లయితే ఆనాడు స్వతంత్రం సంపాదించాడో తెలంగాణ కోసం తన ప్రాణాలు అడ్డుపెట్టి తెచ్చిన కేసీఆర్ను నోటికొచ్చిన మాటలు నీకు మైక్ చేతిలో పట్టుకున్నావు కేసీఆర్ తిట్టి తప్పితే ఏం లేదు.
ఎందుకంటే నీకు ఆ దేవుడు ఏం ఇచ్చాడంటే పిచ్చి నోరు ఇచ్చాడు. మా అందరికి నోరు ఇచ్చాడు, కానీ నీకు ఒక పిచ్చి నోరు ఇచ్చాడు. నోరు మాట్లాడితే బూతు మాటలు, నోరు మాట్లాడితే వాడు వీడని మాట్లాడే పరిస్థితి నీకు వచ్చింది కనుక ప్రజలు గమనిస్తున్నారు. మొదలు నీ అబద్ధాలు నమ్మారు, నీ నిజ రూపం తెలిసిపోయింది. నువ్వే చెప్పుకుంటున్నావు అబద్ధాలు ఆడితే ప్రజలు ఓట్లేరు, ప్రజలు మోసం చేస్తేనే ఓట్లేస్తారని చెప్పి. చెప్పుల దొంగ నేను అక్కడ పోతే, ఢిల్లీ పోతే చెప్పుల దొంగ చూసినట్టు చూస్తున్నాను అంటే నీది నువ్వే దిగజార్చుకుంటున్నావు కనుక ప్రజలు కూడా ఇటువంటి ముఖ్యమంత్రిని ఎన్నుకున్నామని బాధపడుతున్నావు. ఏదో అనుకున్నావు ఈయన 2 ఇస్తాను 4 ఇస్తాను అంటున్న ఆశాజీవులు మన ప్రజలందరూ కూడా ఏదో ఇస్తారని చెప్పి మేము ఓట్లు వేసినాం, కానీ ఇలా మేము పోయినామని చెప్పి రోజు ఎన్నో వాట్సాప్లో చూస్తున్నాం కథలు. రైతులు కానీ మహిళలు కానీ తిట్టని తిట్టు, ఏ ముఖ్యమంత్రిని కూడా ఇన్ని తిట్టది లేదు. అటువంటి దౌర్భాగ్య పరిస్థితులు ఉన్న ముఖ్యమంత్రి ఇప్పటికైనా తీరు మార్చుకో. ఏ పండుగలు అయితే చేసినామో మనం తెలంగాణ ప్రాంతంలో ఇంపార్టెంట్ బతుకమ్మ అనేది మన తెలంగాణ ప్రాంతంలో ఒక మొదటి నుంచి కూడా సాంప్రదాయంగా జరుగుతున్న పండుగ. దాన్ని కూడా ఇవాళ నువ్వు మర్చిపోయి చీరలు లేవు ఏమి ఇవ్వలేని పరిస్థితి వస్తున్నావు కనుక కనీసం ఆ బతుకమ్మలు పంపే కాడ చెరువులన్నా నీట్ చేపించి ఇంత నీట్గా ఉంచి చేసే పరిస్థితి కూడా నువ్వు చేస్తలేవు కనుక ఇప్పటికైనా గమనించు. ప్రజలందరూ గమనిస్తున్నారు. తప్పక నీకు బుద్ధి చెప్పే కాలం దగ్గరకు వస్తున్నది. ఎన్నికల స్టంట్ పెట్టినాం, మళ్ళా ఎన్నికలు ఎన్నికలు నేను 42% రిజర్వేషన్, నీ బిల్లు పాస్ కాలేదు, గవర్నర్ ఆమోదం లేదు, రాష్ట్రపతి ఆమోదం లేదు, నేను ఇచ్చేస్తున్నా అయిపోయిందని చెప్పుకునే పరిస్థితి ఇవాళ మళ్ళొక్కసారి ప్రజలు మోసం చేసే విధంగా, బీసీలను మోసం చేసే విధంగా చేస్తున్నాగా నీ కపట రాజకీయాలు, నీ కుట్ర రాజకీయాలు ప్రజలందరూ గమనిస్తున్నారు. తప్పక నీకు బుద్ధి చెప్పే కాలం వస్తుంది. నువ్వు ఎంత తొందరగా పోతావు అని చెప్పి ప్రజలు ఆలోచిస్తున్నారు. ఈ ముఖ్యమంత్రి ఎప్పుడు పోవాలి, కేసీఆర్ అటువంటి నాయకుడు వస్తేనే మళ్ళీ మా రాష్ట్రం బాగుపడుతుంది, మా గ్రామాలు బాగుపడతాయని చెప్పి అనుకుంటున్నారు కనుక ఆ భగవంతుడు కూడా నిన్ను తప్పక పక్క తప్పిస్తాడని చెప్పి ఆలోచిస్తున్నాం. ఇప్పటికైనా మంచి పేరుతో నువ్వు పోయేటప్పుడు అనగా పాపం మంచోడైనా ఆయన ఒక నలుగురు అనేటట్టు, కానీ ఇప్పుడు ఒక్కడు కూడా అనే పరిస్థితి లేదు కనుక నీకు బుద్ధి రావాలని చెప్పి మేము ఎప్పుడు భగవంతుని కోరుతున్నాం. నీ బుద్ధి మారాలి, నీ పిచ్చి పనులు తక్కువ చేయి, మంచి నిజాయితీగా నడిపించే ప్రభుత్వం నడపాలి ఈ 3 సంవత్సరాలు అని చెప్పి హెచ్చరిస్తున్నాం.